మీ పేరు?
రేఖ.
రేఖ. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము వర్గల్ మండలం, వేలూరు, Siddipet district.
వేలూరు. ఓకే. ఎస్. ఆహా! ఏ district madam?
Siddipet district.
Siddipet. Okay. Super.
Siddipet district.
Okay.
మాకు ఫస్ట్ అట్లా గ్యాస్ ట్రబులు.
మీరేం చేస్తుంటారు బేసికల్‌గా?
నేను ఫస్ట్లో అయితే బీడీలు చేసిన, ఎక్కువ వరకు కూర్చోవడమే ఆ పని.
ఆ! ఆహాహాహా! ఓకే.
ఈ మధ్య జర ప్రాబ్లం అనిపించి అవి గిట్లా చేయట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఇక ఈ మధ్య జర ఆ ట్యాబ్లెట్లు అన్నీ వాడడం వల్ల జర మంచిగా అనిపిస్తలేదు, హెల్త్ బాగుండలేదని మా అత్తమ్మ వాళ్ళు చెప్తే సరే అని ఇది వాడి చూస్తా అంటే నాకు మంచి రిజల్టే వచ్చింది.
హ్మ్. హ్మ్. మేడం ఓకే. ఎలాంటి రిజల్ట్ వచ్చింది? న్యూట్రా 2, న్యూట్రా 3, న్యూట్రా 4 ఒకసారి ఇవ్వండి. ఓకే. ఎలాంటి రిజల్ట్ వచ్చింది మేడం?
నాకు గ్యాస్
అప్పుడు ఎలా ఉండేది ప్రాబ్లమ్స్?
గ్యాసు బాగా ఏది తిన్నా కానీ చాలా ఆయాసంగా ఉంటుండే.
ఓకే.
కాళ్ళు గుంజడము,
హ్మ్.
పైన పైననే దమ్ము రావడము, చాలా ఎప్పుడు డల్లుగా ఉంటుండే హెల్త్ పరంగా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంచెం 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 మంచి రిజల్ట్ కానొస్తుంది.
ఓకే.
గ్యాస్ ట్రబులు, కాళ్ళు లావడం, నరాలు గుంజడం అలాంటివి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు అంతకుముందు బాగా సివియర్‌గా ఉండేదా? మరి టాబ్లెట్స్, మెడిసిన్ గట్రా వాడినా సరే తగ్గేది కాదా?
వాడిన గ్యాస్ ట్రబుల్కు ట్యాబ్లెట్ రోజు వేసుకుంటుంటే, ఏదైనా మళ్ళీ హెల్త్ పరంగా డోరా అవి హాస్పిటల్కి పోతే డాక్టర్లు ఇచ్చినాయి అవి ఇట్లా వాడుతుంటే, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ అంతగానం వేసుకోవట్లేను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏది వాడుతున్నారు? వాడుతున్నారా?
ఇది వాడుతున్నాను.
ఆ! అది వాడితే రిజల్ట్ తీయండి. బయట తీసి చూపించండి పర్లేదు. ఆ! అది వాడితే రిజల్ట్ ఎలాగుంది?
అది గ్యాస్ ట్రబుల్కు కొంచెము నరాలు లాగడం, కాలు గుంజడం అట్లాంటివి కొంచెము తగ్గున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. మీరు ఎలా ఎలా వాడుతున్నారు దాన్ని? ఎలా యూజ్ చేస్తున్నారు? ఎప్పుడెప్పుడు తాగుతున్నారు?
మార్నింగ్ మళ్ళీ తర్వాత 11 గంటలకు, సాయంత్రం, ఈవినింగ్.
అవునా? ఓకే. 2 పూటలు తాగుతున్నారు పర్ డే. ఆ క్యాప్సూల్ ఎలాగ వాడుతున్నారు?
ఇది పొద్దున్నే మార్నింగే, ఏం తాగకుండానే మార్నింగే.
ఆ! ఆ! ఎంప్టీ స్టమక్ ఒకటేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ఎప్పుడేస్తున్నారు?
ఫుడ్ తీసుకోకముందు హాఫ్ అన్ అవర్ ముందు, తర్వాత నైట్.
ఆహా! ఓకే. మళ్ళీ నైట్. ఓకే. మరి షేక్ తాగుతున్నారా కలుపుకుంటూ?
షేకు 11 అట్లా, 11:30కు అట్లా తాగుతున్నాను.
ఆ! తాగుతున్నారు.
టిఫిన్
ఇవి తాగిన తర్వాత ఈ 3 తాగిన తర్వాత మీకు డే బై డే రిజల్ట్ వచ్చిందా లేదా?
కొంచెం వచ్చింది. లాగడము, ఇవి గుంజడము, నొప్పులు అప్పట్లాగా లేకుండా తక్కువ.
ఆ!
ఇప్పుడు కొంచెం మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. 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 మంచిగా ఉందా రిజల్ట్ మరి? ఓకే. ఇప్పుడు మళ్ళీ వాడాలనుకుంటున్నారా లేదమ్మా మళ్ళీ?
వాడాలనే.
యెస్. యెస్. అందుకే రిపోర్ట్ కూడా చేంజ్ వచ్చిందా లేదమ్మా అన్నీ?
వచ్చింది.
మరి హ్యాపీ ఫీల్ అవుతున్నారా లేదా?
హ్యాపీగానే ఉంది.
మరి అందరూ తెలంగాణలో అందరూ వాడాలని కోరుకుంటారా లేదా చెప్పండి?
అందరు వాడితే మంచిదని నేను కోరుకుంటున్నా.
Yes. Thank you.
ఎందుకంటే మా సైడ్ ఇంకా దీని గురించి పబ్లిసిటీ లేదు.
Okay.
అంటే ఎందుకంటే నమ్మకం అంటే ఇంకా కుదరలేదు, ఎవ్వరు రాలేరు కదా.
ఓకే.
ఇక మా రిలేషన్ ఉండుట్లా నాకు తీసుకుంటే నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
ఎస్. మరి అందరూ కూడా మంచిగా వాడుకోవాలని. యెస్.
ఎవరన్నా అడిగితే ఇట్లా చెప్తాం మేము.
ఓ సూపర్ సూపర్ అమ్మా, thank you.
అక్కడ ఎవరైనా వాడాలని అనుకుంటే వాళ్ళకి హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా చెప్తాం మేము.
ఖచ్చితంగా. ఎందుకంటే మీకు హెల్త్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అదే చెప్తారు.
అదే ఎవరైనా వాడాలనుకుంటే వాళ్ళకి కూడా చెప్తాం. Thank you gals మరి life.
Yes, thank you.